హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Tribal Mirror. Friends చూస్తున్నారు కదా, మనం ఇప్పుడైతే దట్టమైన అడవులకి ఆనవాలమైన maredumilli మండలంలో మారుమూల గిరిజన గ్రామానికి వెళ్తున్నాం అన్నమాట. ఇప్పుడు వర్షాకాలం కావటం వల్ల ఎటు చూసినా కూడా చల్లటి వాతావరణం అయితే ఉంది. మరి అలాంటి వాతావరణంలో మనం ముందుకు వెళ్తూ ఉంటే సడన్గా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది అండి. చూడండి ఎలా పడుతున్నాయో చినుకులైతే మాత్రం.
వావ్, మంచిగా వర్షం అయితే పడుతుంది. ఎంత బాగుందో, బ్యూటిఫుల్ గా అనిపిస్తా ఉంది. తడుస్తున్నావేంటమ్మా వర్షంలో? దా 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 దా. ఇదిగో కెచ్చలవాడ బావగారి ఇల్లు అయితే ఒకసారి గుర్తుపట్ట పెట్టారా లేదా చెప్పండి. ఇదిగో అప్పుడు ఫంక్షన్ జరిగింది కదా, ఆ ఇల్లు అన్నమాట. వర్షం కురుస్తోంది, ఎంత బ్యూటిఫుల్ గా అనిపిస్తుందో చూడండి అటవీ ప్రాంతం. అంటే ఎదర ఊరికి వెళ్తూ ఉండేనండి, సడన్ గా వర్షం వచ్చేసింది అన్నమాట. ఆ సడన్ గా వర్షం వచ్చేయటం వల్ల ఇక్కడ ఆగిపోయాను. హాయ్ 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 హాయ్, ఎంత వర్షంలో తడుచుకుంటూ మీ ఇంటికి చుట్టాలు వచ్చేస్తున్నారు.
ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరూ లేరు అండి, చిన్న పిల్లలే ఉన్నారు. వాళ్ళతో కాసేపు ముచ్చటించిన తర్వాత నెమ్మదిగా వర్షం తగ్గింది. మళ్ళా మనం ఊర్లోకి అయితే బయలుదేరామన్నమాట. ఈ రోజు వర్షం అయితే భలే దోబూచులాడుతోంది అండి. అప్పుడే వస్తుంది, అప్పుడే తగ్గిపోతా ఉంది. వాతావరణం ఎలా ఉందో చూడండి, పొగమంచు కమ్ముకొని ఉంది. మనమైతే గ్రామంలోకి వచ్చేసాం.
అడవి నుండి కత్తి కమ్మలు అయితే తీసుకొచ్చారు అండి. కత్తి కమ్మలు తీసుకొచ్చి వాటిని సరైన లెవెల్ చేస్తున్నారన్నమాట. చక్కగా ఇలాగా సాఫ్ట్గా చెక్కి రెడీ చేసుకుంటారు.
మరి లెవెల్గా మరి
<laughs> మీకేనా అయ్యా అమ్ముకోవడానికా?
మాకే
మీకే. ఏం పనులు చేస్తున్నారయ్యా చేలో?
ఇంకా జాబార్ తోటలు వాళ్ళకి
జాబర తోటలు. మరి పంటలు మొదలెట్టలేదా ఇంకా ఈ సంవత్సరం?
ఇంకా వర్షము, రోజు వర్షం ఉంటే రోజు వర్షము. ఇంకా కొండ చేను నరుకుతుంటే ఇంకా అగ్గి పెట్టావాలి, అది కాలవాలి. అప్పుడు కానీ
ఇప్పుడేం కాలుతుందిలే ఇంకా వర్షానికి కదా.
ఏకం వర్షము.
భలే ఉంది. మీ ఇంటి చుట్టూరు చక్కగా ఎత్తైన కొండ ఉంది. అల్లా నరికిన కొండ మీదేనాయా?
అది
అదా అది నిన్న నాకు చేసింది సెలిపింది.
అదా అదా అది ఇదే మనవారిదే.
ఎవరిది? మీ అది కాదా? ఆహా.
ఈరోజు మన వీడియో అయితే మాత్రం ఊరిలో కాదు అండి, ఊరికి చివారులో కొండ అంచు దగ్గర ఒక చిన్న గుడిసెలో నివసిస్తున్న పల్లాల వారి కుటుంబం దగ్గరికైతే మనం వెళ్ళబోతూ ఉన్నాం అన్నమాట. ఆ వాతావరణం ఎలా ఉందో చూసారు కదా, చాలా అంటే చాలా చల్లగా ఉంటుంది. జనరల్గానే maredumilli చల్లగా ఉంటుంది, అది కూడా వర్షాకాలంలో ఇంకెలా ఉంటుందో ఊహించుకోండి. ఇదేనండి పల్లాల వారి ఇల్లు అయితే కొండ కానుకొని ఉంది కదా, ఆ చూడ్డానికి భలే అనిపిస్తుంది చూడండి.
ఆ ఎదురుగా కొండ మీద కనిపిస్తున్నాయి చూడండి రెండు ఇల్లు అయితే మాత్రం. అక్కడ ఆ మకంలో రెండే రెండు ఇల్లులు ఉన్నాయన్నమాట. ఇప్పుడే వర్షం కురిసి వెలిసింది కదా అండి, చూస్తా ఉంటే ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తూ ఉందో లొకేషన్ అంతా చూడండి. ఇదిగో ఈ కొండ అంచున అయితే ఒక ఫ్యామిలీ నివసిస్తూ ఉన్నారన్నమాట. ఆ ఈ ఫ్యామిలీని నేను గతంలో ఒకసారి మీకు చిన్న క్లిప్లో చూపించాను. వీళ్ళు పీతలు పొట్లం పెట్టి నాకు ఆ రోజు తినిపించడం కూడా జరిగిందన్నమాట. మళ్ళీ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఎటెళ్ళి తీసెళ్ళి
అలా మా అన్న ఆరు పట్టుకెళ్ళిర్రి ఈ బుట్ట అది తెచ్చుకెళ్తుంది.
ఏడిది? ఆహా, అత్తెచ్చడానికని వెళ్ళావా? అల్ల దిబ్బకాడ ఇల్లులు మీ అన్నగారియే.
అన్నగారివే.
అక్కడ రెండు ఇల్లులు ఉన్నాయి, ఏది మీ అన్నగాంది?
ఆ రెండింటి కూడా మా అన్నగారు అతడు.
మీ అన్నగందే భలే ఉన్నది. అంటే ఆ పక్క దిబ్బంతా మీ అన్నగాని కొట్టుకున్నారేమో కదా. భలే అందంగా ఉన్న చక్కగా చూడ్డానికైతే. వెళ్ళాల మీ అన్నగాని ఇంటికి ఒకరోజు.
వెళ్ళు.
వెళ్ళనా? దేనికి మోసరు కానీ బుట్ట
అదేదనుకో పనిచేతోన్నలాగా మోసిందేమో.
మోసారా?
ఈ రోజుల్లో అయితే పనిచేతోన్నలాగా మోతారు కదా,
ఆహా, అందుకని పట్టుకొని వద్దామని వెళ్ళావా?
పట్టుకొని వద్దామని వెళ్ళే.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, సాయంత్రం వేళ ఇప్పుడే వర్షం కురిసి వెలిసిందన్నమాట. ఇలాంటి సందర్భంలో ఊరికి చివారులో, అంటే మరి ఇదేమి కొండపోడు కాదు అండి, ఊరిలోనే ఒక చివారులో ఉన్నటువంటి ఒక ఇల్లు అన్నమాట. ఇక్కడ పల్లాల వారి కుటుంబం నివసిస్తూ ఉంటారు. ఆ ఇక్కడ ఉండేటువంటి చెల్లి పేరైతే మాత్రం ముత్యాలమ్మ. నేను గతంలో ఒకసారి వచ్చాను ఇక్కడికి. ఆ చెల్లి వాళ్ళు సాయంత్రం పూట వాళ్ళ యొక్క పనులు ఎలా చేసుకుంటారు, వాళ్ళ సాయంత్రపు వ్లాగ్ ఎలా ఉంటుంది అనేది ఈరోజు మనం సరదాగా చూద్దాం అన్నమాట. ముత్యాలమ్మ చెల్లి అయితే సాయంత్రం వంటకు కావాల్సినటువంటి బియ్యాన్ని ఏరుతున్నారు చక్కగా.
చూడండి, ఇది ఇదేదో కర్ర కట్టుకున్నారు వీళ్ళైతే. ఈ కర్ర దేనికి అమ్మ ఇలా కట్టావు? ఇది ఇది ఇలా చూడు, ఇలా రా. ఇది
మామి టంకలాకి
మామిడి ఎలా తీస్తారు?
టంకాలు పిండుకోవడానికి
ఎలాగమ్మా నాకు అర్థం కాలేదు చెప్పు.
దంచుతురిలాగా.
ఆహా, అప్పుడే కొట్టేస్తావా పిండి? కొట్టేసావా?
లేదు, పిండి కొట్టడంలే, టంకాలు పిండవలే,
మరేం చేసా? పిండలేదా ఇంకా?
పిండలే.
దీంతో ఏం చేయలేదా ఇంకా?
కట్టుంచారు.
కట్టుమారి ఉంచారా? ఓహో, మామిడి టెంకలు పప్పు తీస్తారు, దానికోసం ఇది వాడతారు ఈ కర్రని. ఏం కర్ర అంటారు దీన్ని?
అదే కర్ర అందరు తంగడు కర్ర.
తీసుకోండి. మరి వర్షంలో వదిలేశారు కదా, తడిసిపోతుంది.
చూస్తున్నారు కదా అండి, పచ్చని చెట్ల మీద నాట్యం చేయడానికి చల్లని చినుకులు మళ్ళీ వచ్చేసాయండి. వర్షం తగ్గి ఒక గంట కూడా అవ్వలేదు, మళ్ళీ వచ్చేసింది. అందుకే అన్నాను వర్షం మనతో దోబుచులాడుతోంది అని.
చీకట్లోనే వండేసుకుంటున్నారా?
వర్షానికి కరెంటు వెళ్ళాడా మరి ఏం చేస్తా?
వర్షం కదా, కరెంట్ ఇవ్వడు ఇంకా. బయట అయితే వర్షం ఎక్కువ అయిపోయింది. ఇదేంటి
చింతపండు
చింతపండుకు రొట్ట కడేసి కట్టేవా? ఇలా కట్టుకుంటారు మీరు, కావలసినంత కొంత లాక్కుంటారు కదా అలాగా.
పులుసుకు సారుకు
భలే ఉన్నది. ఇగో బుట్టలు, ఈ అలసందలు. మరి అలసంద పప్పు ఏం చేయడానికి అమ్మి?
అవి విత్తనాల గడ్డ కట్టి మరుగుతున్నాము.
విత్తనాల కోసం దాసారా? వర్షం వస్తా ఉంది కదా అండి, బయట ఏం వినబడదు.
వినబడ
అవును, ఇదిగో ఇదేమో గిల్లకర్ర, ఏమో అలుగులు. బాగున్నదమ్మా మీ ఇల్లు, చక్కగా అన్ని మంచిగా సర్దుకున్నాం. ఇదిగో చిన్న బుట్ట ఎలా ఉందో, భలే ఉంది చిన్న బుట్ట. ఈ ఆకు దగ్గర ఏంటి చెల్లి పొట్లం? అబ్బో పీత. ఇప్పుడు ఏం చేస్తావు, కాలుతావా?
కాల్చుకుంటారు పిల్లలు.
కాదమ్మా, ఇప్పుడు ఏం కూర చేస్తున్నావు సాయంత్రం పూట?
కొమ్మలది, కుండ కొమ్మలది.
కొండ కొమ్ములా? పచ్చియేనా?
ఆరినా
ఆరినవి అంటే పోయినేడియా? ఎండబెట్టి మరి ఉంచావా?
ఎండబెట్టి మరుగుతున్నా ఇవి.
ఏ ఏ అయ్యే తీయి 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 చూద్దాం ఎలా ఉన్నాయో. వా, ఈ ఎండబెట్టిన కొమ్ము కొమ్ములా ఇలా ఎండబెట్టుకొని ఉంచుకుంటారా? ఇప్పుడు ఇవి వండుతారా?
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇక్కడ పచ్చి కొమ్ములు వండటం కంటే ఈ ఎండిపోయిన కొమ్ములు వండటం కొంచెం కష్టం అన్నమాట. ఎందుకంటే బాగా ఎండిపోతాయి, త్వరగా ఉడకవు. ఆ మళ్ళీ వీటిని ఆ పచ్చి స్థితికి తీసుకురావాలంటే చాలా టైం పడుతుంది అన్నమాట. అది కూడా సాయంత్రం పూట చేసుకునే వంట కాబట్టి మరి వీళ్ళు ఎలా వండుకుంటారు ఏంటనేది చూద్దాము. ఆ దట్టు ఇప్పుడు చల్లని సాయంత్రం వేళ ఫుల్గా వర్షం అయితే పడుతూ ఉంది. ఇదిగో చూడండి ఎంత బాగా పడుతుందో వర్షం. ఇలాంటి వర్షంలో మనం ఈ ఒక అడవి గ్రామంలో మంచి వీడియో అయితే చూడబోతూ ఉన్నాము. ఎంత బాగుందో. ఈ వర్షాకాలంలో వండుకుంటారు కచ్చెల్లి ఇలాంటివి. ఇంకా కొమ్ములు కూడా కొమ్ములు కాకుండా ఆ ఎదురు కొక్కులు, మాడి కొక్కులు అవి ఎండబెట్టుకుంటారు కదమ్మా, లేవా అవి?
అవి ఇప్పుడు లేవు, అవి ఇప్పుడు మొలవ
అంటే ఆహా కాదు కాదు, మీరు ఎండబెట్టుకున్న లేవా అంటున్నాను.
లేవు.
అవి సరిపోతాయా ఇవే?
సరే,
మరి మీరు బోల్డ్ మంది ఉన్నారు, తల్లులు పిల్లలు, సరిపోతాయా?
అవే సరిపోతు. వండితే వద్దే కాదు అవి.
ఆహా, వండితే ఎక్కువ అవుతాయా? నల్లగా పొగ పట్టేసి నల్లగా మాడిపోయినాయే. నానబెట్టాలి అలాగా.
నానబెట్టాలి.
చింతపండు పిండినట్టు పిండుతున్నారు.
మరి ఇది ఆరి
చక్కగా ఉంది రేడియో అయితే. అవన్నీ ఎండబెట్టిన అన్నీ ఏం చేసుకుంటారు బా?
ఈ వర్షాకాలం తింటారు బా, వర్షాన్ని చూసి చూసి.
ఇదిగోండి ఇక్కడ బావ వాళ్ళు అయితే పెద్ద మూట కట్టేసి దాచిపెట్టి ఉంచారన్నమాట. ఏంటనుకుంటున్నారా ఇవి?
ఎండిన పుట్టాలు పుట్టాలు
ఎండిన ఎండిన పొట్టాలు అంటారు, పనస తొనలు ఇవి.
పంట సోనాను
ఇవి ఏ కాలం కడ తింటారు బా?
అదే వచ్చే నెల కదా,
వచ్చే నెల నుండి మొదలెడతారా?
వచ్చే నెల నుండి మొదలు పెడతారు బా.
అంటే ఉడకబెట్టుకొని తింటారా అండి, లేకపోతే కూర వండుకుంటారా?
ఇవి ఉడకబెట్టుకొని కూడా తింటారు బా,
కూర కూర చేస్తారా?
కూర చేయరు బా.
చెయ్యరు. ఆహా, సరే సరే. అలాగా మొత్తం మూడు మూటలు తయారు చేసి దాచుకున్నారు ఇవన్నయే.
అవన్నీ అన్నీ బా.
అబ్బా అబ్బా, అంటే అడవుల్లో ఉండే వాళ్ళకి తినడానికి ఏం దొరకవు కదా, ఇంకా పిల్లలకి పెట్టాలంటే ఇలాంటివి పెడుతూ ఉంటారా?
అవును, ఇలాంటివి పెడతారు బా.
ఇంట్లోపల పొగ ఉంది, దానివల్ల అంటే కొంచెం మనకు పొగ ఇలా కనిపిస్తూ ఉందన్నమాట.
జోలాట పెట్టిమా నేను జోలాట.
చాలాసేపటి నుంచి నిలబడి కురిసేస్తుందండి వర్షం అయితే. చెల్లి, అలా ఎదుర ఉన్న కాలువగాని వస్తుందో ఏమో కదా వర్షానికి.
వస్తుంది మరి కాలువ.
అమ్మ బాబాయ్, మరి ఎలాగెళ్తాను నేను అప్పుడు?
ఏం ఎలా వెళ్తావో
ఎండు చేపలు ఎలా వండుకుంటాం అలా వండుకోవడమే.
వండుకోవడమే.
ఏ కాలంలో దొరికే వస్తువుల్ని ఆ కాలంలో ఈ విధంగా ఎండబెట్టి దాచిపెట్టుకుంటారు అండి. చాలా ఎక్కువసేపు నానాలి కదా చెల్లి ఇవి. త్వరగా అయితే మెత్తగా అవ్వవు, ఇంకా బాగా నానలేదు అండి ఇవి. కానీ చీకటి పడుతూ ఉంది కాబట్టి మరి వంట త్వరగా చేసుకోవాలి. కరెంటు కూడా వచ్చేలా లేదు ఈరోజైతే. ఫుల్గా వర్షం కురుస్తూ ఉంది. ఇప్పుడు నేను వెళ్ళే దారి అయితే కనిపించట్లేదు, మరి ఎలా ఉంటుందో తెలియదు. కాలువ కనుక వచ్చేస్తే నా పని ఇంతే. ఇంకా మీరు ఇలాగా చాకులతో భలే కోసేస్తారమ్మా, చెయ్యిలు తెగ కోసుకోకుండా.
బుక్కలు.
అంబల పిండి కదా చెల్లి ఇది, చోడంబల పిండి.
చోరంబల్ పిండి.
ఎటు వెళ్తున్నారు బావగారు? ఎటు వెళ్తున్నారు? కాలువ చూసి రావడానికా? వచ్చిందో పెరిగిందో లేదానా చూసి రండి. గట్టిగానే కురిసింది ఇంతకు, మరి మాకెలా ఉంటుందో ఏటో తెలియదు.
వచ్చిందండి కాలువ,
లేదండి, ఒక ఇంత పెరిగింది కొంచెం.
కొంచెం పెరిగింది అంతేనా? పోనీలే.
చూడపిండి
లైట్ భలే పెట్టుకున్నావు చెల్లి, ఛార్జింగ్ లైట్ పెట్టుకొని భలే వండుకుంటున్నావు కదా.
మరి చీకటి
చీకటి కాడ వంట ఇంకా అలా చేసుకుంటారా?
కిలో ఉడుకుతూ ఎలా ఉడుకుతూ
అలాగే ఉడుకుతాయా? కూర కడేసుకుంటే ఇంకొంచెం మెత్తపడతాయి కదా. ఇల్లు దేటమ్మా ఈ స్టీల్ దాంట్లో
పిండి ఇది పుల్ల పెట్టుకున్నాను
ఏం పిండి? ఆహా, పులిగుండ అంబలికా?
అంబాలకి. మేము తీయని అంబాలు తాగాం.
అబ్బబ్బబ్బో, అంబల పిండి. ఆ పుల్ల పుల్ల పెట్టుకోవాలంట, అదే మంచిదంట.
పుల్ల నంబాలు తాగుతాం మేము.
ఆహా, మంచిది మంచిది, అదే మంచిది. పుల్లటంబలే మంచిదమ్మా. నల్లగా దిగుతోంది కదా, డికాసం దిగినట్టు దిగుతోంది.
మరలా
చింతపండు, పాత చింతపండు పిండితే ఎలా వస్తుందో అలా కనబడుతోంది.
అలాగా.
నీళ్ళు ఎక్కడి నుండి తెచ్చుకుంటారు చెల్లి మీరు?
కుళాయి
ఊరు లోపల నుంచే? కాలువ, మరి కాలువ దగ్గరేమో కదా.
కాలువ దగ్గర కానీ చెల్మలు దేవకుంటాం ఎండలకి.
అదేలే, చలమలు బాగుంటాయి కదా, మంచిది చలమల నీళ్ళు.
చెల్మల కట్టి తాతాం. ఈ రోజులు కుళాయి కట్టి.
పొద్దున ఏం కూర వండేవు కానీ?
ఇది పంచపప్పు.
పనసపప్పే. <laughs> ఎక్కడ చూసినా పనసపప్పే కనబడుతుంది మీ ఊరు.
ఇది ఆగురిగే మరి ఈ రోజులు వస్తే అవే మాకి.
ఓయ్, ఈ రోజులు వస్తే అయ్యే వండుకుంటారు కదా చక్కగా మట్టి కుండల్లో కూరలు బాగుంటాయి.
అవే వండుకుంటాం.
కరెంటు లేదు కాబట్టి లోపల మొత్తం చీకటిగా ఉందండి.
చీకటే.
కదా కూడా కదా
ఇలా పీక్కుంటారు కదా, ఇదేదో పిట్ట పట్టు కట్టినట్టుగా కట్టే ఆకులేసి అవేం ఆకులమ్మా?
అడ్డాకు
అడ్డాకులు కాడ కట్టాలా? అబ్బో బాగుంది. కావాల్సినప్పుడల్లా కొంచెం ఇలా పీక్కుంటారు.
కూడా
ప్రత్యేకంగా దీనికోసం ఒక బుట్ట ఉండాలా, డబ్బా ఉండాలా, ఇదంతా ఏం పని లేదు. పిట్టగూడు పీకినట్టు పీక్కుంటున్నారు అనమాట కొంచెం కొంచెం.
పాడాకు
పాడవదా?
పాడయ్య
ఇలా పెడితే పాడవదా? బాగుంది. ఎదురు తునకలు, తునకలు అనొచ్చు వీటిని కదా.
వెదురు తునకాలు
మీరు అంటారా తునకలని?
మేమంతమే
మీరేమంటారు?
వెదురు తునకాలు అన్నమాట అంటాం.
మీరు వెదురు తునకలే అంటారా?
లేకుంటే
మరి ఇందాక అడిగాను కదా వీటిని ఏమంటారు అంటే చెప్ అన్నారు
వెదురు వెదురు కొమ్ములు అంతే. వెదురు వెదురు కొమ్ములు అంతే.
అన్నారు కానీ వీటిని మీరు వెదురు తునకలు అని కూడా అంటారు కదా. అది కరెక్ట్ పేరమ్మా, వెదురు తునకలు అని.
పచ్చి బాగుంటు
పచ్చియే బాగుంటాయా?
ఎండిన వాటికన్నా.
అవునులే, ఏదన్నా ఫ్రెష్గా వండుకున్నది ఫ్రెషే కదా, ఎండబెట్టుకొని వండుకున్నది ఎండబెట్టుకోవడమే. గడ్డలు వేసుకుంటున్నారు. ఏ ఊరు సంతలకి వెళ్తారు చెల్లి మీరు?
మాడవెల్లి
maredumilli. మరి ఈరోజు సంత కదా, వెళ్ళలేదా?
వెళ్ళలే.
ఏమా
చేత ఉండవాలి, వెళ్ళవాలి సొంతకంతే.
చేంతను ఉండాలి అంటే చేతిలో డబ్బులు ఉండాలి అని అర్థం కదా.
మరి డబ్బులు డబ్బులు
అబ్బా చక్కగా పులుపు పోసారండి. మంచిగా ఎండు చేపల పులుసులా ఉంటుందేమో, నెత్తళ్ళ పులుసులా ఉంటుందేమో అనుకుంటున్నాను నేనైతే.
ఓకే అండి, వర్షం అయితే మాత్రం కురిసి కురిసి అలసిపోయిందన్నమాట. ఆ సాయంత్రం అయ్యింది కదా, ఇప్పుడైతే మాత్రం చల్లగా చక్కగా భలే అనిపిస్తూ ఉంది. ఇక్కడ ఒక విషయం చూడండి ఫ్రెండ్స్, ఇదిగో నా చిన్నతనంలో కూడా మాకు నాకు బాగా గుర్తన్నమాట. ఇలాగా ఇంట్లో వాడుకునేటువంటి కూర తప్పెళ్ళకి వాటికి కన్నాలు పడుతూ ఉంటాయి తోమగా తోమగా తోమగా, వాటికి ఇలాంటి ఏదో ఒకటి పదార్థాన్ని అంటించి వాడుకుంటారన్నమాట ఆ కన్నాల్ని. ఇదిగో దీనికి మొత్తం బొక్కలే పడినట్టుగా ఉన్నాయి, మొత్తం బొక్కలన్నీ కూడా ఇదేదో పెట్టి మూసారు. చెల్లి, ఈ దాకకి కన్నాలు కాడ అంటించారు కదా, ఇదేంటి చెల్లి? ఓయ్ ఎంసీయా?
ఎంసీ ఎంసీ
ఎంసీలా? అబ్బో, కొనుమరి అంటించారా? అది మరి పొయ్యి కాడ ఎత్తితే కరగదా?
కరంగా
కరగదా? అబ్బో భలే అంటించుకున్నారు చెల్లి, గట్టిగా ఏంటదా?
గట్టిగా
ఆహా, మరి అంతే, మరి ఎక్కడ కొనుక్కుంటాం అత్త మాట దాకలు.
మరే
ఉడికిపోయిందా చెల్లి కూర?
ఉడికి
ఉడికిపోయిందా అంత బేగి?
ఉడికిది కరెంట్ వచ్చి
అదో కరెంట్ వచ్చింది, అద పోయింది కరెంట్ మళ్ళీ.
అదంతే ఇంకా పోడాను రారా ఎంతో.
పోవడానికి రావడం అవుతుందేమో కదా. పోనీలే, ఇంకా నీకు అలా బ్యాటరీ లైట్ గతేమో. అబ్బా కమ్మటి వాసన వస్తుంది, పుల్లటి వాసన వస్తుంది తునకల పులుసు.
తునకల పులుసు.
ఉడికిపోయినట్టేనా? ఇంకా అయిపోయిందా?
ఉడికింది, ఇంకా అయిపోయింది.
దింపేస్తున్నారా? వంట అయితే అయిపోయిందండి. చక్కగా ముందుగా పిల్లలకి వడ్డిచ్చేస్తున్నారన్నమాట. మరి మీరు ఎప్పుడు తింటారు చెల్లి?
సాయంకాలం తింటాం మేము పడుకుని తప్పు.
పడుకునేటప్పుడు తింటారా? సరే సరే. ఏది వట్టి తునకల పులుసు ఇలా పెట్టుకుంటారు, వట్టి తునకల పులుసు. ఇది ఒక ఎండు మాంసం లెక్క అన్నమాట. ఎండు మాంసాలు ఎలాగో అలా కదా, ఎండు మాంసం లెక్కే.
ఎన్ని వాసాలు లెక్క మరిక.
ఏదో ఎండు చేపలు తిన్నట్టుగా తింటున్నాడు చక్కగా.
మరి నాకు కొన్ని ఇవ్వచ్చు కదా,
అది అది ఇప్పుడే జొల్లా నుంచి తీసుకుంటే మేము
జలాన్ని తీసుకుంటుంది. ఏంటంటే కుండా పోతే కదా కొమ్మలు కొక్కలు దొరుకుతువా.
దొరుకుతుందా?
నీటెంత అది వత్తి పిల్ల
అది అప్పుడే పొద్దునే.
వెంకటాల గురించి మా చేనుకి పోతే ఆ గౌన్లు తీసుకో పిల్లని మరి అంతే కాలు పడుకున్నట్టే
లేదు
ఇల్లు అవి ఆరబెట్టిన
ఆరబెట్టి అంత వదిపోయేది కావాలి ఇది ఉండి.
ఆరితే తీసుకోవే తన్నాను సెద్దుగా నన్ను మరి అంతే. దీనికంత గాలి వేసామే
నీ చేసిన పురుపురు పారి మెర్రే నుంచి వద్దే.
గాలి వెళ్ళది. అక్కడ గుడ్డలు వారు తీసిరా బావిద్దారు.
అంతా ఉదయం వత్తి మంచిగా మంగ వేసుకోండి. మంచానికి లోపలికి డింకి డింకిలు తెచ్చుకున్నారు.
ఆదివారం అదే సోమవారం బడికి పోతే గుడ్డలు ఉండవంటే వచ్చి మధ్యాహ్నం పోతుంది చేనుకి.
అబ్బా చక్కగా వేసుకొని తింటున్నాడు బాలరెడ్డి అయితే. తునకల కూర, తునకల కూర, తునకల కూర, ఎండు తునకల కూర. బాగుందా బాలరెడ్డి? చక్కగా ముందేసిన తునకలన్నీ తినేసాడండి, మళ్ళీ వేయించుకున్నాడు అనమాట తునకలు.
బాగుందా?
అంత బాగున్నట్టుగా ఉంది. కలుపు.
అది వచ్చాను.
అమ్మకమంటే అది రాసుకుంది పంది గుడ్ల ముండ.
పాడ్డా
చూడే మీ అత్త నిన్న మాటలు అంటుందో. ఆ ఏం పేరు నీ పేరు?
బాయమ్మ.
బాయమ్మ పల్లల.
బాయమ్మా. వర్షం తగ్గిపోయింది చక్కగా. ఇంకేడు చెల్లి మరి ఏం చేస్తారు ఇప్పుడు?
ఇంకా
నేను చేయడానికి
పడుకోవడమే.
తినేసి పడుకోవడమే కదా,
తినేసి పడుకోవడమే.
చీకటి.
ఇంకెంతసేపు జియ్యమని పొద్దుపోతుంది.
బయట కాంతి ఉండగానే ఇంటి లోపల దీపాలు వెలిగాయండి. దీపాలను చూసి ఎంతకాలం అవుతుంది కదా. చిన్నప్పుడు ఆ దీపం బుడ్లకి కిరోసిన్ నింపే బాధ్యత నాకే ఉండేదన్నమాట. ఆ చాలా కాలానికి మళ్ళీ అది గుర్తొచ్చింది. ఆ వంట పనులన్నీ ముగించేసుకున్న తర్వాత వీళ్ళైతే ప్రశాంతంగా ఆ బయట పనులైతే చేసుకుంటూ ఉన్నారు. ఇక పనులన్నీ అయిపోయినాయి, తినేసి పడుకోవటమే.
ఇక్కడ ఊరు లోపలికి వెళ్తున్నావా?
ఇక్కడికి.
పలకరించి మరి రావడానికా ఊరికాడ? పద.
సో చూసారు కదా అండి, స్వచ్ఛమైన గాలి, పచ్చని అడవులు, మన మదిని శాంతపరిచే చల్లని వాన, నిష్కల్మషమైనటువంటి మనుషులు. ఇలాంటి వాతావరణంలో నివసించే వాళ్ళు ఎంత అదృష్టవంతులు కదా అనిపిస్తుంది కదా మన వీడియో చూసే వాళ్ళందరికీ కూడా. ఈరోజు శనివారం అండి. maredumilli సంతకెళ్ళినటువంటి ఆటో అయితే ఇప్పుడే తిరిగి ఊర్లోకి వచ్చిందన్నమాట. పనులన్నీ పూర్తి చేసేసుకుంది కదా అండి ముత్యాలమ్మక్క. ముచ్చట్లు పెట్టడానికైతే పక్కింటికి చేరుకుంది. ఇక్కడ కుక్కకి చలేస్తోంది కాబోలు వర్షానికి. ఆ సో చూసారు కదా అండి, ఇదే కెచ్చలవాడ గ్రామం అయితే మాత్రం. ఇక పొద్దుపోయింది, నేనైతే మాత్రం బయలుదేరాలి.
వర్షం.
వర్షం వెలిసిన తర్వాత పొద్దుపోయేటప్పుడు maredumilli అడవుల్లో వాతావరణం ఎలా ఉంటుందో చూడండి ఫ్రెండ్స్. తెల్ల తెల్లని పొగమంచులైతే దట్టమైన కొండల్ని కమ్ముకొని ఉన్నాయన్నమాట. చేలకు వెళ్ళిన వాళ్ళు కూడా ఇంటి ముఖం పట్టారు. సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా వీడియో అయితే. మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.